ఓకే, ఆనియన్ ఫ్రై చేసుకొని ఇంకా కొంచెం లైట్గా బ్రౌన్ వస్తే బాగుంది. అల్లం పేస్ట్ చాలు. ఉప్పు ఉప్పు తక్కువే, నాకు బీపీ పెరుగుతుంది మళ్ళీ. నవ్వకు. ఉప్పు మసాలా కొంచెం తక్కువే, నాకు మళ్ళీ నాకు మసాలా అంటే పడదు. తర్వాత Chicken masala.
ధనియాల పొడి, chicken masala.
First time biryani నేను ఎలా చేయాలో నేర్చుకుంటే చావ కొడుతున్నావు నన్ను బాగా. కారం చూసేయి, ఇంకొంచెమే చాలు. పాప బిర్యానీ చేస్తా ఉంటే చాలా డిస్టర్బెన్స్ చేస్తుంది, అస్సలకి సతాయిస్తుంది ఫుల్గా. పడుకో డాడీ, పడుకో. యువిక పడుకో బేటా, వినట్లేదు, చావ కొడుతుంది మా అమ్మ. కారం తర్వాత పెరుగు, పెరుగాయి, పెరుగు అంటే నాకు చాలా ఇష్టం. పెరుగు తర్వాత పుదీనా, కొత్తిమీర ఇప్పుడే వేయాలా లాస్ట్లో వేయాలా?
నేను వేసేస్తున్నా, అందరితో నాకు అనవసరం.
ఓకే
తినేది మేమే కదా, కూర్చుందా.
ఓకే. ఓ ఇది నేను అప్పుడు అడిగిన డౌట్ ఇది దీనికా?
ఫ్రైడ్ ఆనియన్స్
నేనంటే పకోడీ చేస్తావు అనుకో దాంతో. లెమన్. ఓకే, ఇప్పుడంతా మిక్స్ చేసుకోవాలా బాగా.
మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి.
ఓకే, ఇదంతా ఇలా బాగా కలుపుకొని, అది ముక్క నా కోసం తీసుకొచ్చాను కానీ పెద్ద పెద్ద పాప తింటా అంటుంది, దాన్ని బాగా పట్టి ఇచ్చి.
నువ్వే తిను, మాకేం వద్దులే.
ఓకే, అది ముక్క పెద్ద పాపకి ఇవ్వాలి. కొంచెం కారం పొడి కొంచెం మిక్స్ అయ్యి, ఆపు, కొంచెం కారం వెళ్ళి కొంచెం వేయి, ఒక స్పూన్ వేయి, స్పూన్ వేయి మొత్తం.
కారం చాలా ఎక్కువైతే నన్ను అనొద్దు.
చాలు, ఏం కాదు, పెరుగు ఉంది కదా తినేస్తా. బిర్యానీ చేయాలంటే ఇంత ప్రాసెసా? ఇదంతా ఇంట్లో చేసుకునే బదులు బయట ఆర్డర్ ఇచ్చి తినేస్తే బెస్ట్. మా అమ్మ ఏంటి ఒక్క పీస్ తినడానికి 1 hour 2 hour wait చేయాల్సి వస్తుందమ్మా. అయిపోయిందా కలపడం? అయిపోయిందా?
ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసా. పడుకుంది, పడుకోబెట్టు.
ఇలా ఒక 2 టైమ్స్ కడిగిన తర్వాత ఇలా వాటర్ నింపేసుకొని పెట్టేసుకుంటే రైస్ బాగా
నానుతుంది.
బాగా నానుతుంది.
కొన్ని స్పైసెస్
మళ్ళీ ఇందులో కూడా వేసుకోవాలా రైస్లో?
రైస్లో వేసుకుంటాను నేనైతే.
మసాలా కొంచెం తక్కువే అమ్మా, నాకైతే మసాలాతోటి పెద్ద తలకాయ నొప్పి. ఓకే, మీరు పుదీనా, మళ్ళీ దాంట్లో మసాలా ఐటమ్స్ అన్నీ అలా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువే.
కొంచెం
అలా ఆయిల్ మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఓకే,
నెయ్యి వేసుకోవచ్చు కానీ నాకు ఇష్టం ఉండదు.
నీకు నెయ్యి ఇష్టం ఉండదు, నాకు నెయ్యి ఇష్టం. ఆయిల్ తక్కువ వేయాలి. ఆకులు ఓ ఎక్కువ ఉన్నాయని వేసేయమంతేగా. ఇలాచి, నిమ్మకాయ.
కొంచెం లెమన్.
ఓకే, ఇలా ఎంతసేపు పెట్టుకోవాలి?
ఇంకా 80% కుక్ అయితే చాలు.
అంటే ఒక 10 minutes, 10 to 15 minutes. Okay, half an hour తర్వాత మ్యాగ్నేట్ చేసిన
కుక్ చేసుకుందాం.
చికెన్ అంతా మనం అలా మళ్ళీ మ్యాగ్నేట్ చేసిన దాని చికెన్ అంతా ఇలా చేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి, అంతేనా? ఓకే, ఇంకా బాగా మంచిగా కలుపుతుంది. మళ్ళీ లెగ్ పీస్ జాగ్రత్త, ముందే మా పెద్ద పాప నా మీద కోప్పడుతుంది, ఓకేనా? లెగ్ పీస్ జాగ్రత్త,
సరే సంగతి వచ్చింది.
మళ్ళీ మాడిపోకుండా అలా తిప్పుతూ ఉండాలి. కింద మాడిపోయినట్టు కొంచెం అలా. సరే వేసుకో, చాలు. ఓకే, ఫైనల్గా రైస్ అయితే అయిపోయింది.
అయిపోయింది.
చికెన్ కూడా ఆల్మోస్ట్ డన్. బాగా ఉడికినట్టున్నాయి పీసెస్ కదా. నా లెగ్ పీస్ మాత్రం అలానే ఉందా బాబోయ్. ఎందుకలా గ్రేవీ సైడ్ తీసేసాను?
ఫుడ్ కలర్ వేయకుండా ఈ గ్రేవీ పైనుంచి వేసుకుందాం. ఫుడ్ కలర్ ఎందుకు వేస్ట్గా.
ఇందులో రైస్లో పైనుంచి అప్లై చేసుకోవడానికా?
దమ్ పెట్టేటప్పుడు పైనుంచి కొంచెం ఇది కూడా వేసుకుంటే బాగుంటుంది,
చాలే,
కలర్ఫుల్గా ఉంటుంది.
Almost done. Chicken దింపేసుకొని పైనుంచి రైస్ అప్లై చేసుకుందామా? ఓకే, చికెన్ మీద నుంచి రైస్ ఇలా అప్లై చేసుకోవాలా?
అంతా ఓకే. రైస్ కూడా చాలా బాగా ఉడికినట్టుంది. ఓకే, పైనుంచి అలా పుదీనా వేసుకోవాలి మళ్ళీ.
ముందు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం.
ఓకే, ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ ఇప్పుడు డైరెక్ట్ తినేయచ్చా, మళ్ళీ పెట్టాలా?
ఒక 10 మినిట్స్ దమ్ పెట్టుకుందాం.
ఓకే.
కొత్తిమీర,
ఓకే,
కొంచెం పుదీనా.
ఇది అప్పుడు తీసేసుకుంది, ఇప్పుడు ఇలా పోయడానికా? Okay okay okay. ఇలా మళ్ళీ ఎంతసేపు పెట్టుకోవాలి ఇలా?
ఒక 10 మినిట్స్ తర్వాత అయిపోతుంది.
ఓకే, ఆకలేస్తుంది బాగా, తొందర అయిపోతే బాగుంటుంది. పాప కూడా ఆకలి ఆకలి అని అంటుంది. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిందో లేదో చూసేసుకోవాలి. ఓకే, అయిపోయిందా ఫైనల్గా?
అయిపోయింది, కానీ ఎలా వచ్చిందో చూద్దాం. కిందికి దించి చూద్దాం. థంప్లేట్ తోడదా. అనుకా.
Wow, leg piece. ఫైనల్గా నా లెగ్ పీస్ నాకే వచ్చేసింది.
టేస్ట్ చూడు.
స్మెల్కి నోరు ఊరిపోతుంది.
బాగుందా?
బాగుంది. first time try చేసినా మనం, చాలా బాగా వచ్చింది. Super super, very good girl.
Mummy, super ఉంది.
Thank you. బాగుందా?
బాగుంది. తిను బిడ్డ, లేదు.
సూపర్ ఉంది మమ్మీ.
Thank you.
బరోబర్.